వచ్చి తను గెహజీ అనేటటువంటి సేవకుడు ఉండేవాడు. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. షూనేమీయురాలు యొక్క భర్త సేవకుడిని పోషించారు. అంతేకాకుండా ఇప్పుడు సేవకుడు నివసించడానికి కూడా ఒక చక్కటి గృహాన్ని ఏర్పాటు చేశారు. ఇదంతా జరుగుతున్నప్పుడు ఎలీషా ఒక ఆలోచనకు వచ్చాడు. ఇంతగా మమ్మల్ని ప్రేమించి, సేవను ప్రేమించి, సేవకులను పడాలి, వీళ్ళు ఆశీర్వదించబడాలి. కాబట్టి వెళ్ళి కనుక్కో, వీళ్ళ కుటుంబంలో ఏదైనా కొరత, మనం వెళ్ళి అద్భుతం చేద్దాం, వెళ్ళి కనుక్కో, ప్రార్థన చేద్దాం అని చెప్పి గెహజీని పంపించాడు. గెహజీ వెళ్ళి అడిగాడు, అమ్మ దైవజనుడు కనుక్కోమన్నాడు, మీ కుటుంబంలో ఏదైనా అవసరం ఉందా? తేలింది ఏమిటయ్యా అంటే వాళ్ళకు పిల్లలు లేరు, వాళ్ళకి ఎవరు లేరు, పిల్లలు లేరు. చాలాసార్లు ఎలీషా ఆ ఇంటికి వచ్చాడు, కానీ ఆ ఇల్లాలు, అయ్యా మాకు కొరత ఉంది, కాస్త ప్రార్థన చేయండి, దేవుడు గర్భఫలం ఇచ్చులాగున అని కూడా అడగల. కారణం ఏమిటంటే, నేను ఆయన భోజనానికి పిలుస్తుంది మాకున్నటువంటి అవసరం కోసం ప్రార్థన చేయించుకోవడానికి అనే ఆలోచన దైవజనులు రాకూడదు. ఆయన చేస్తున్న సేవను మనం చూసాం, ఆయనను పోషించటం మా ధర్మం, అదే చేద్దాం, అంతే చేద్దాం, ఏదో ఆశించి మాత్రం కాదు మనం చేయాల్సింది. అద్భుతం కదండి. పైన ఇల్లు నిర్మించినా సరే కుటుంబంలో ఉన్న అవసరం మాత్రం దైవజనుడికి చెప్పలేం. ఎందుకని? చూడు, ఎలీషా వెళ్ళి ఎలీషా గెహజీని పంపిస్తే తప్ప వాళ్ళు చెప్పలా. తెలిసింది ఏమిటయ్యా అంటే గర్భఫలం లేదు, పైపెచ్చు ఆ షూనేమీయురాలు యొక్క భర్త ముసలివాడు.
ఫుల్ తిడతాడు వ్యవసాయ చల్లరని అందరు ఎట్లా
అంటే అది ఎందుకు మెన్షన్ చేయబడిందయ్యా అంటే వాళ్ళకి ఆశ కూడా లేదు, నిరీక్షణ కూడా లేదు, పిల్లలు పుడతారనే నమ్మకం కూడా లేదు. ఆశలు వదిలేసుకున్నారు, అతను వదిలిపెట్టలా. మన జీవితంలో కష్టాలు ఉంటాయి, మన జీవితంలో తీరని కోరికలు ఉంటాయి, తీరని అవసరాలు ఉంటాయి. దేవుడిని మాత్రం వదులుకోవడానికి వీల్లేదు. దేవుణ్ణి వదిలిపెట్టలా. గెహజీ వచ్చి చెప్పాడు, అయ్యా మనకు ఆశ్రయాన్ని కల్పించి ఆహారం పెడుతున్నటువంటి కుటుంబంలో ఒక అవసరం ఉంది. ఏమిటట? పిల్లలు లేరు. అవునా? ఆహారం పెట్టారు, ఆశ్రయం కల్పించారు ఈ కుటుంబం. ఎవరికి వచ్చింది మనసులో ఈ కుటుంబానికి ఏదో ఒక అద్భుతం చేయాలి అని చెప్పి చెప్పండి?
నాకు
ఎలీషాకు వచ్చింది. ఆలోచన వస్తే దేవుడికి రాకుండా ఉంటుందా?
నీకైనా నాకు
అదే చెప్తున్నా, అంత కఠినాత్ముడా తప్పది. దేవుని యొక్క ఆశీర్వాదం మనం కొనుక్కోవడం సాధ్యము కాదు, కొనే ప్రయత్నం చేయకండి. ప్రభువు సెలవిచ్చాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. చెప్పా కదా, గర్భఫలం లేదయ్యా, అందుకే మేము స్పాన్సర్ చేస్తున్నాం అని చెప్పండి. నేను చెప్పాను, సరే మీకు దేవుడు ఉద్యోగం ఇస్తాడని ఎప్పుడు బోధించలేదు. అది వాక్యానికి విరుద్ధం.
పడతావు.
కానీ ఆయనకి ఇవ్వడంలో గొప్ప ఆశీర్వాదం ఉంది, సువార్త దానం చేయడంలో గొప్ప ఆశీర్వాదం.
పడతావు.